Good morning friends, K S Nenusaitham Prashnista YouTube ఛానల్కి స్వాగతం. మొదటిగా నా అభ్యర్థన, కొత్తగా చూస్తున్నటువంటి మన యొక్క మన ఛానల్ని చూస్తున్నటువంటి వ్యూవర్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసినటువంటి మిత్రుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ఆశీర్వదించండి. అయితే ఈరోజు ప్రధానమైనటువంటి ఒక ఇష్యూ, అది అందరికీ తెలిసిన విషయమే, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు, కానీ గుర్తు చేస్తున్నా. విషయం ఏంటంటే డ్రైవర్లు పడేటటువంటి బాధలు. జనరల్గా లారీ డ్రైవర్లు అంటే హైవేలో పోయేటోళ్ళు, లేదా ట్రాన్స్పోర్ట్ తీసుకునే వెళ్ళేటోళ్ళు, ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూద్దాం. నాకు తెలిసి ఈ విషయాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోరు అనుకు అనుకుంటున్నా, అంటే దీని గురించి ఆలోచించరేమో అని అనుకుంటున్నా. కానీ రై డ్రైవర్లు ఖచ్చితంగా దీని గురించి బాధపడుతుంటారు. అలా బాధపడుతున్నటువంటి ఒక డ్రైవర్ యొక్క ఆవేదన నేను చూశాను. ఆ వీడియో కూడా నేను పంపిస్తాను, చూడండి. ఏంటంటే green tax, road tax, life ట్యాక్స్లు ఉన్నాయి. అవి ఎట్ట వెహికల్ తీసుకునేటప్పుడు కొంటారు కాబట్టి ఇబ్బంది. Green tax, road tax. Green tax Y C P గవర్నమెంట్లో రెండు వందలు ఎంతో ఉండేది ఫస్ట్, తర్వాత దాన్ని నాలుగు వందలు ఎంతో చేసినారు. టీడీపీ గవర్నమెంట్, I mean కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నాలుగు వందలు కాస్త రెండు వేల దాకా ఏం చేసినట్టున్నారు. ఏంది ఓన్లీ గ్రీన్ ట్యాక్స్. రెండు వందలు ఉన్నది కాస్త నాలుగు వందలు వైసీపీ గవర్నమెంట్ చేసింది. ఈ నాలుగు వందలు కాస్త రెండు వేల దాకా పెంచినట్టుంది. ఇదొకటి గ్రీన్ ట్యాక్స్. తర్వాత రోడ్ ట్యాక్స్ విషయం చెప్పుకుందాం. ఎనిమిది వందల డెబ్బై రూపాయలు తొమ్మిది వందల లోపు రోడ్ ట్యాక్స్ ఉండింది. దాన్ని కాస్త ఇప్పుడు వెయ్యి రూపాయలు ఎంతో చేసినట్టున్నారు, అంతే అనుకుంటా, వెయ్యి రూపాయలు. కాబట్టి ఈ రైతులు, సారీ క్షమించాలి, ఈ డ్రైవర్లు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. అయ్యా, గవర్నమెంటు అందరికీ సబ్సిడీ ఇస్తున్నారు, మాకు కూడా ఈ డ్రైవర్లకు కూడా యాజమానులకు కూడా ఈ గ్రీన్ ట్యాక్స్ రోడ్ ట్యాక్సుల నుంచి కొంచెం మినహాయింపు ఇవ్వండి, మమ్మల్ని కూడా కాపాడండి, మీ అంతటి మీరు పెంచుకుంటూ పోవద్దు అని చెప్పి ఒక డ్రైవరు చెప్తున్నాడు. ఇది కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కానీ, సంబంధిత రవాణా శాఖ మంత్రి అందరూ కూడా ఈ విషయం మీద ఒకసారి పునరాలోచించి, సమీక్షించి సామాన్యులమైన ఈ వాహనదారుల మీద ఈ రోడ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ని తగ్గించడానికి అవకాశం ఉంటుందేమో ఉంటుందేమో కాదు, తగ్గించడానికి ప్రయత్నం చేసి వాళ్ళ మీద భారం పెంచకుండా, భారం మోయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. Thank you.
ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయిన రామ్ ప్రసాద్ రెడ్డి గారికి డ్రైవర్ల తరపున నాదొక విన్నపం. రెండు వందలు ఉన్న గ్రీన్ ట్యాక్స్ని నాలుగు వందలు చేసింది గత ప్రభుత్వం. ఆ నాలుగు వందలకి ఉన్న గ్రీన్ ట్యాక్స్ని రెండు వేలు చేసింది. ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉన్న రోడ్డు ట్యాక్స్ని వెయ్యి రూపాయలు చేసింది. ఆ గ్రీన్ ట్యాక్స్ని, రోడ్డు ట్యాక్స్ని తగ్గించాలని రామ్ ప్రసాద్ రెడ్డి గారికి మా డ్రైవర్ల తరపున అందరూ కోరుకుంటున్నాం. ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, రామ్ ప్రసాద్ రెడ్డి గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళేటట్టు అందరూ అందరికీ షేర్ చేయాలని అందరూ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. మన.